హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మార్నింగ్ లేవగానే ఫస్ట్ నేను కిచెన్లోకి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి మార్నింగ్ సెవెన్ థర్టీకే స్కూలు, సెవెన్ ఫిఫ్టీన్ కల్లా రెడీ చేసి పంపించేస్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చేస్తానండి. వీళ్ళకి లంచ్ ఏమీ ప్రిపేర్ చేయని అవసరం లేదు, కానీ ఇంకా మార్నింగ్ నేను ఏ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తానో అదే వాళ్ళకి బాక్స్లో పెట్టి అయితే పంపించేస్తూ ఉంటాను. ఇంకా లంచ్ టైంకి అయితే ఇంటికి వచ్చేస్తారండి, వన్ థర్టీకి వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ వేసాను, అందులోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ ఎప్పుడు కూడా నేను అలా ప్లెయిన్గా వేయనండి, అందులో ఏమైనా వెజిటేబుల్స్ మిక్స్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే బీట్రూట్ తురుము కానీ క్యారెట్ తురుము, లేదంటే పాలకూర ముల్లంగి ఇలా మిక్స్ చేస్తూ ఉంటాను. అయితే ప్రస్తుతానికి ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవు, అందుకని ప్లెయిన్గా వేసేసాను. ఇంక ఇక్కడ పల్లీ చట్నీ కోసం వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత అవి కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి తీసుకుని అందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండు నుంచి మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి తగినంత వాటర్ వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటే పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. కావాలంటే దానికి మనం పోపు కూడా వేసుకోవచ్చు. ఈ పల్లీ చట్నీ ఈ విధంగా పచ్చిమిరపకాయలతో కాకుండా ఎండుమిరపకాయలతో కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది లాస్ట్ ఒక వీడియోలో చూపించాను కదండి. ఆ చట్నీ కూడా ఈ ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలిద్దరికీ పల్లీ చట్నీ ఏ విధంగా తయారు చేసినా సరే చాలా ఇష్టం అండి. వాళ్ళ కోసం మార్నింగ్ టైంలో టైం ఉన్నా లేకపోయినా ఈ పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా లేట్గా లేస్తే ఇంకా చట్నీ చేసే టైం లేదు అని అనుకుంటే కనుక ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన అల్లం నిల్వ పచ్చడి ఉంది కదండి, సో అందులో కొంచెం వాటర్ కానీ లేదంటే పెరుగు కానీ మిక్స్ చేసి పెట్టేస్తూ ఉంటాను. సాహితీ సాత్విక్ వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ సాహితీ వాళ్ళు ఏం టిఫిన్ తెచ్చుకుంటారా అని చూస్తూ ఉంటారంటండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా రోటీసే తింటారు కదా, రోటీస్ లేదంటే పూరీలు తెచ్చుకుంటూ ఉంటారంట. ఇంకా మనమైతే రోజుకొక బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం కదండి. ఇంకా మనం చేసుకునే బ్రేక్ఫాస్ట్లు ఏవి కూడా వాళ్ళకి పెద్దగా తెలీదు. ఈ ఇడ్లీలు అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఇష్టంగా తింటారంటండి, ఆ చట్నీలు అవన్నీ కూడా. సో అందుకని నేను కొంచెం ఇడ్లీలు ఏ టిఫిన్ ప్రిపేర్ చేసినా కానీ కొంచెం ఎక్కువగానే పెడతానన్నమాట, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు అని.
ఇడ్లీలు అయితే ఈ విధంగా మూడు నాలుగు ఇడ్లీలు పెట్టి పంపిస్తానండి. వాళ్ళు తినేది రెండే. సో మిగిలినవి వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు. దోశలు వేసినా సరే మినీ దోశలు వేస్తాను కదండి, బాక్స్ నిండా పెట్టి పంపిస్తాను. అలాగే గారెలు వేసినా ఏం వేసినా సరే బాక్స్ ఫుల్గా పెట్టి పంపిస్తానన్నమాట, వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుని తింటారు అని. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని ఒక గ్లాస్ హాట్ వాటర్ కానీ, లేదంటే ఈ విధంగా హనీ లెమన్ వాటర్ కానీ, లేదంటే ఒక మంచి డీటాక్స్ వాటర్ కానీ ప్రిపేర్ చేసుకుని తాగుతాను. ఇంకా తాగిన తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేసేస్తానండి. మార్నింగ్ టైంలో కొంచెం ఎర్లీగానే పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను వంట పనితో సహా. ఎందుకంటే ఇంకా ఈ వంట పని అంతా కూడా అయిపోయిన తర్వాత నేను వీడియో ఎడిటింగ్ అవన్నీ కూడా చేసుకుంటాను అనమాట. అందుకని వంట పని మార్నింగ్ టైంలో కొంచెం తొందరగానే కంప్లీట్ చేసేసుకుంటాను. సో ఇవేంటి కీర దోసకాయలు అనుకుంటున్నారా? అస్సలు కాదండి, బీరకాయలు. యూపీలో బీరకాయలు ఇలా ఉంటాయన్నమాట. మన సైడ్ ఉండే బీరకాయలు ఇక్కడ దొరకవండి. అంటే మేము ఉండే ఏరియాలో అయితే ఎక్కడ చూడలేదన్నమాట మన సైడ్ దొరికే బీరకాయలు. ఇక్కడ అన్నీ కూడా ఈ బీరకాయలే ఉంటాయండి. వీటిని నేతి బీరకాయలు అంటారు. అలాగే వీటిని అంబుది బీరకాయలు అంటారని నాకు మీ ద్వారానే తెలిసింది. ఇవి మన సైడ్ అయితే ఎక్కువగా కార్తీక మాసంలో దొరుకుతాయి, కార్తీక మాసంలో మాత్రమే కాస్తాయి అని కొంతమంది అంటున్నారండి. అయితే ఇక్కడ మాత్రం ఎప్పుడు కూడా ఈ బీరకాయలే ఉంటాయి. మాసంతో పని లేదనమాట, అంటే సీజన్తో పని లేకుండా ఎప్పుడు కూడా ఈ బీరకాయలే దొరుకుతాయి మాకు. నేను బీరకాయ పైన చెక్కు తీసేసాను కదండి. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు బీరకాయ పైన పొట్టు తీయొద్దు, అందులో ఫైబర్ ఉంటుంది, సో అలాగే కుక్ చేసేసుకోండి అని అడు అంటున్నారు. నాకు మామూలుగానే బీరకాయ పెద్దగా నచ్చదు, ఇంకా పొట్టు తీయకుండా అట్లాగే వండేస్తే అస్సలు నచ్చదండి. ఇక్కడ వాళ్ళు మాత్రం బీరకాయ బీరకాయ పైన పొట్టు తీయకుండానే అలాగే కట్ చేసి వండేసుకుంటారంట. కానీ నాకెందుకో అట్లా వండుకుంటే పసిరిగా ఉన్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. అందుకని ఖచ్చితంగా పైన కొంచెం చెక్కు తీసేస్తాను. అదే వీడియో కింద ఒకరిద్దరు కామెంట్ పెట్టారండి, సో బీరకాయని పైన స్కిన్ తీయకుండా అదే విధంగా వండేసుకుంటే గ్యాస్ ఫామ్ అవుతుంది, ఖచ్చితంగా పైన ఎంతో కొంత ఆ పీల్ అనేది తీసేసుకోవాలి అని కామెంట్ పెట్టారు. ఏదేమైనా సరే ఆ బీరకాయపై ఉండే చెక్కు హెల్త్కి మంచిదైనా సరే నాకైతే అలా డైరెక్ట్ వండుకోవడం ఇష్టం ఉండదండి. పైన ఆ పీల్ అనేది తీసేస్తూ ఉంటాను. లాస్ట్ టైం నేను పెట్టిన వీడియోకి చాలా మంచి కామెంట్స్ పెట్టారండి అందరూ. అందరికీ చాలా thanks. మీరు పెట్టే కామెంట్స్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటాయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వీడియోస్కి కామెంట్ పెట్టడం, వీడియోస్ని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే కొంతమంది ప్రతిరోజు వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. ప్రతిరోజు వీడియో పెట్టడానికైతే అస్సలు కుదరట్లేదండి. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి వన్ థర్టీ వరకే స్కూల్ కదండి. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి భోజనాలు పెట్టడం, హోంవర్క్స్ చేయించడం, వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు చేసుకోవడం ఇలాగే సరిపోతుందనమాట. వాళ్ళకి ఈవినింగ్ వరకు స్కూల్ అయితే కనుక నాకు కొంచెం ఫ్రీ టైం అనేది ఎక్కువ ఉండేది. వాళ్ళకి ఈవినింగ్ వరకు స్కూల్ ఉండదు కదండి, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచే వచ్చేస్తారు కదా. అందుకని నాకు ఇంకా ప్రతిరోజు వీడియో పెట్టడం అయితే కుదరట్లేదు. సో అందుకని ఆల్టర్నేటివ్ డేస్ అయితే పెడుతున్నానండి. రోజు విడిచి రోజు అయితే ఒక వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. అలాగే యూపీ హోమ్ టూర్ వీడియో కూడా చేయండి అని చాలా కామెంట్స్ వస్తున్నాయి. నేను ఆంధ్ర వెళ్ళక ముందే ఈ U P home tour video shoot చేసి పెట్టుకున్నానండి. అయితే ఎడిటింగ్ చేయడానికే టైం ఉండట్లేదు. నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా మా హోమ్ టూర్ వీడియో కూడా పెడతాను. ఇంక ఇక్కడ నేను బీరకాయ పచ్చిరొయ్యల కూర ప్రిపేర్ చేస్తున్నాను. మేము ఆంధ్ర నుంచి తెచ్చుకున్న పచ్చిరొయ్యలు అన్నీ కూడా అయిపోయాయండి. మళ్ళీ ఎవరైనా ఆంధ్ర వెళ్తే మళ్ళీ పచ్చిరొయ్యలు తెప్పించుకోవాలి. ఇంట్లో రొయ్యలు ఉంటే చక్కగా మనం ఏ వెజిటేబుల్ ప్రిపేర్ చేసుకుంటున్నా సరే అందులో ఒక నాలుగైదు పచ్చిరొయ్యలు వేసుకుంటే కూర టేస్టే మారిపోతుంది కదండి. చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. నా వంట పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి వీడియో ఎడిటింగ్ చేసుకుంటానండి. ఇంకా ఈలోపు సాహితీ సాత్విక్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేస్తారు. యూపీలో మే నెల అంతా కూడా పెద్దగా ఎండలు ఉండవండి. ఎండలు ఉన్నా సరే ఉక్కపోత అదేమి కూడా పెద్దగా ఏమీ ఉండదు. జూన్ జూలై ఇక్కడ ఎక్కువగా ఎండలు ఉంటాయండి. అలాగే ఉక్కపోత కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి మాకు వర్షాలు పడుతున్నా సరే ఉక్కపోత మాత్రం అస్సలు తగ్గలేదండి. చాలా ఉక్కపోసేసి చెమటలు పట్టేస్తున్నాయి అన్నమాట. సాహితీ సాత్విక్ వాళ్ళ ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది కదండి. సో ఇక్కడ ఎంత చెమటలు పడుతున్నాయో. వీళ్ళకి రోజుకు మూడు సార్లు స్నానం చేస్తున్నానండి. సో మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకసారి స్నానం చేస్తారు, స్కూల్ నుంచి రాగానే మళ్ళీ స్నానం చేయించేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో ఒకసారి చేయిస్తాను. ఈ విధంగా ఈ ఒక్క పోతకి రోజుకి మూడు సార్లు స్నానం చేస్తున్నారు. ఇంక ఇక్కడ మా సాహితమ్మ స్కూల్లో వాళ్ళ తమ్ముడు ఏం అల్లరి చేశాడో, ఈరోజు ఏం చేశాడు అనేది యాక్షన్లు చేసి మరీ చూపించేస్తూ ఉంటుందండి. ప్రతిరోజు ఇంతే. మా సాత్విక్ పాపం డాడీకి చెప్పొద్దమ్మా, ఇవన్నీ డాడీకి చెప్పొద్దు అని ఏడుస్తూ ఉంటాడు. ప్రతిరోజు స్కూల్ నుంచి రాగానే ఇది కామన్గా జరుగుతూ ఉంటుందండి. ఈ డ్రామాలు అయితే నడుస్తూ ఉంటాయన్నమాట. సాహితమ్మ ఒక టూ త్రీ సెకండ్స్ ముందు పుట్టి ఉంటుంది సాత్విక్ కంటే, కానీ అక్క పెత్తనం మాత్రం చాలా ఎక్కువ చేస్తూ ఉంటుందండి. నేనే పెద్దదాన్ని, నేను చెప్పింది వినాలి అలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి స్నానాలు చేయించేసి అన్నం తినిపించేశాను. అండ్ వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా భోజనం చేసేసాను. ఇంక ఇక్కడ గోరింటాకండి. ఆషాఢ మాసం అనగానే మనకి గుర్తొచ్చేది గోరింటాకే కదండి. మీలో చాలామంది గోరింటాకు పెట్టుకునే ఉంటారు. అసలు ఈ గోరింటాకు అంటే ఇష్టపడని ఆడవాళ్ళే ఉండరు కదండి. నాకు కూడా గోరింటాకు అంటే చాలా ఇష్టం.
నేను మా హస్బెండ్తో సరదాగా అన్నానండి, ఆషాఢ మాసం కదా, సాహితీ నేను గోరింటాకు పెట్టుకుంటాము, ఎక్కడైనా గోరింటాకు ఉంటే తీసుకురండి అని అన్నాను. ఇంకా ఆయన వర్క్ చేసే చోట ఎక్కడో గోరింటాకు చెట్టు కనిపించిందంటండి, అక్కడి నుంచి అయినా కోసుకుని తీసుకొచ్చారు. ఇక్కడ వాళ్ళు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారో లేదో నాకు పెద్దగా తెలియదండి. నాకు తెలిసి పెట్టుకోరనుకుంటా. నేనైతే ఎవరి చేతిలోనూ గోరింటాకు చూడలేదు. ఇక్కడ వాళ్ళు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మనం ఎక్కడున్నా సరే మన పద్ధతుల్ని మనం ఫాలో అవ్వాల్సిందే కదండి. ఇంక ఇక్కడైతే నేను ఆషాఢం గోరింటాకు పెట్టుకోవడానికి అయితే రెడీ అయిపోయాను. గోరింటాకు కాడలన్నీ కూడా తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకుని అందులో నేను కొంచెం చింతపండు వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గోరింటాకు అయితే మెత్తగా రుబ్బేసుకున్నాను. ఎక్కువ వాటర్ వేస్తే బాగా పలచగా అయిపోతుందండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. గోరింటాకు ఎర్రగా పండటం కోసం చాలామంది యూట్యూబ్లో చాలా టిప్స్ చెప్పారండి. కొంతమంది సో వక్క వేయాలని, కొంతమంది తమలపాకు వేయాలని, అలాగే కాఫీ పొడి, ఇలా చాలామంది చాలా టిప్స్ చెప్పారు. సో నాకు తెలిసిన ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. గోరింటాకు అది సరిగా పండదు అని మీకు అనిపిస్తే కనుక మీరు గోరింటాకు రుబ్బుకుంటున్నప్పుడు ఒక చిటికెడు పటిక వేసుకోండి. పటిక అంటే పటిక బెల్లం కాదండి, మనం దిష్టి కోసం ఇంటి ముందు కడుతూ ఉంటాం కదా పటిక, గట్టిగా ఉంటుంది అది. దాన్ని కొంచెం మీరు పౌడర్ చేసి ఒక చిటికెడు పటిక వేసుకుంటే కనుక గోరింటాకు చాలా ఎర్రగా పండుతుంది. ఈసారి గోరింటాకు రుబ్బుకుంటున్నప్పుడు ఒకసారి ట్రై చేయండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఏవి అవైలబుల్ లేవండి, అందుకనే చింతపండు వేసి రుబ్బుకున్నాను. ఇంక ఇక్కడ పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని అంతా చేసేసుకుని గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఈ గోరింటాకుకి ఒక కథ ఉందండి, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. సో తెలియని వాళ్ళ కోసం నేను ఇప్పుడు చెప్తాను. ఈ గోరింటాకుని గౌరీ ఇంట ఆకు అంటారండి. ఎందుకంటే గౌరీదేవి తన బాల్యంలో తన స్నేహితురాలతో ఒక వనంలో ఆడుకుంటూ ఉండగా రజస్వల అవుతుందంటండి. ఆ రక్తపు బిందువు కింద పడి ఒక చిన్న మొక్క మొలుస్తుందంటండి. ఆ మొక్క తన స్నేహితురాలు చూస్తూ ఉండగానే కొంచెం కొంచెం పెరుగుతుందంట. ఈ వింతంతా చూసిన తన స్నేహితురాలు గౌరీదేవి తండ్రి అయిన పర్వతరాజుకు విషయం అంతా కూడా చెప్తారంటండి. ఆయన సతీ సమేతంగా ఆ వనానికి వచ్చే లోపు ఆ మొక్క పెరిగి పెద్దదైపోతుందంట. అప్పుడు ఆ మొక్క పర్వతరాజుతో, నేను సాక్షాత్తు పార్వతి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏమి ఉపయోగం అని అడుగుతుందంటండి. ఈలోపు గౌరీదేవి ఆ మొక్కకున్న ఆకుని తీస్తుందంట చేతులతో. ఈలోపు గౌరీదేవి వేళ్ళన్నీ కూడా ఎర్రగా కందిపోతాయంటండి. నా బిడ్డ చేతి వేళ్ళేంటి ఇలా కందిపోయాయి అని తండ్రి దగ్గరికి తీసుకుంటారంట. ఈలోపు గౌరీదేవి నాకేమీ నొప్పి బాధ ఏమీ లేవు అని చెప్తుందంటండి. పైగా నా చేతులు చాలా అందంగా తయారయ్యాయి అని మురిసిపోతుందంటండి.
అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీల సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది. అలాగే స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది, శరీరంలో వేడిని తగ్గించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చి అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని చెప్తారంటండి. అప్పుడు గౌరీదేవి తన స్నేహితురాళ్లతో కలిసి ఆ గోరింటాకును కోసుకుని నూరి కాళ్ళకి చేతులకి పెట్టుకుని చాలా సంతోషపడతారంటండి. ఆషాఢ మాసంలో తల్లిగారింట్లో ఉన్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోమని గోరింటాకు కోరుతుందంటండి. అందుకనే ఆషాఢ మాసంలో ప్రతి స్త్రీ గోరింటాకు పెట్టుకుంటుంది. సో నాకు తెలిసిన కథ అయితే ఇదండి. సో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసమే చెప్పాను. ఇది పురాణ కథండి. ఇంకా సైంటిఫికల్గా చూస్తే కనుక గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ముఖ్యంగా మన శరీర వేడిని తగ్గించడానికి గోరింటాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన అరచేతిలో గర్భాశయానికి అనుసంధానమై కొన్ని నాడులు ఉంటాయంటండి. మనం గోరింటాకు పెట్టుకోవటం వల్ల గర్భాశయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. అలాగే కాళ్ళకి పెట్టుకోవడం వల్ల కాళ్ళ పగుళ్ళు లాంటివి తగ్గుతాయి. గోర్లకి పెట్టుకోవడం వల్ల గోర్లు కూడా చాలా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాయండి. గోర్లు పుచ్చిపోవటం సో అవన్నీ కూడా తగ్గుతాయి. మన పెద్దవాళ్ళు మనకు పెట్టిన ప్రతి ఆచారంలోనూ ఒక ఆరోగ్య రహస్యం అయితే తప్పనిసరిగా ఉంటుందండి. ఆషాఢ మాసంలో అవైలబుల్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోండి. ఇంక ఇక్కడ నా బంగారాలు ఇద్దరు కూడా ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ తినేసి కొంతసేపు బయట ఆడుకుని వచ్చి స్నానాలు చేసేసి గోరింటాకులు అయితే పెట్టుకున్నారు. ఇంకెక్కడ నేను వాళ్ళిద్దరికీ భోజనం అయితే తినిపిస్తున్నాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.